Hi friends, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి అంగన్వాడీ పాలతోటి కలాకని అండి. చాలా బాగుంటుందండి. ఈసారి ఎప్పుడైనా మీకు ఈ అంగన్వాడీ పాలు అందుబాటులో ఉంటే తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా అంగన్వాడీలో ఇచ్చే పాల ప్యాకెట్లు తీసుకోవాలి. నేను 2 లీటర్లు తీసుకున్నానండి. ఈ పాల ప్యాకెట్ ఇలా పక్కకు తిప్పి చూసామంటే ఎన్ని పోషకాలు ఉంటాయోనండి. అందుకే వీటిని అస్సలు వేస్ట్ చేయకుండా పిల్లలకి ఏదో ఒక విధంగా తినేలాగా చేసి పెడదామని ఇలా కలాకని చేస్తున్నానండి. చాలా బాగుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలా వెడల్పుగా ఉండే ఒక బాండీ పెట్టుకోవాలి. నేను నాన్ స్టిక్ బాండీ పెట్టానండి, కలుపుకోవడం ఈజీగా ఉంటుందని. బాండీలో అడుగున అడగంటకుండా ఒక పావు కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు పాలు పోసుకోవాలన్నమాట. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలని మంచిగా కాగనివ్వాలండి. ఇలా కలుపుకుంటూ కాగనివ్వాలి, లేకపోతే ఊరికే అడుగంటుతాయి. ఇలా కలుపుకుంటూ సైడ్లున ఏమి మేగడేమి అంటకుండా ఇలా గరిటెతో మేగడ అంటినా కానీ తీసి ఇలా పాలల్లోకి వేసుకుంటూ కలుపుకోవాలి. మనం తీసుకున్న ఈ 2 లీటర్ల పాలు కూడా అంతా మరిగిపోయి పావంతు వస్తాయండి. అంతవరకు మరిగించుకొని ఇలా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని, వెడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం నెయ్యి పూసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక అరచెక్క నిమ్మరసం తీసుకొని ఇలా కొంచెం కొంచెం చల్లుకుంటూ ఈ పాలని ఇరగగొట్టుకోవాలి. ఎక్కువగా వేసుకోకండి, మళ్ళీ స్వీట్ చేసాక కూడా పుల్లగా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే చక్కగా పాలన్నీ ఇరిగిపోతాయి అన్నమాట. ఇలా ఇరిగిపోయి ఇలా దగ్గరగా వచ్చే వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మనము ఎవరైనా కొత్తగా కలాకని చేసే వాళ్ళమి ఇప్పుడు ఇంకా పంచదార వేసేస్తామండి. కానీ ఇలా ఉన్నప్పుడు అసలు పంచదార వేయకూడదు. ఇలా వేసామంటే కలాకని గట్టిగా వస్తుందన్నమాట. ఈ చూడండి, మనకి బుడగలు బుడగలుగా వస్తుంది కదా, అది కూడా అంతా ఇంకిపోవాలన్నమాట ఆ నీళ్ళన్నీ కూడా. అప్పుడే మనం పంచదార వేసుకోవాలి. అప్పుడు కలాకని చాలా బాగా వస్తుందండి. టేస్ట్ కూడా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇంకా అడుగంటుతుంది అన్నప్పుడు వేసుకోవాలి పంచదార. ఈ నీళ్ళన్నీ కూడా పోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు వరకు పంచదార తీసుకొని ఇలా కొంచెం కొంచెం వేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఒకేసారి వేసుకోకుండా ఇలా కొంచెం వేసుకొని మళ్ళీ అందులో వచ్చే నీళ్ళన్నీ ఇంకే వరకు ఇలా 2-3 సార్లు కలుపుకొని మళ్ళీ ఇంకొంచెం వేసుకోవాలి. అలా వేసుకున్నామంటే కలాకని చాలా బాగా వస్తుందండి. ఈ పంచదార అంతా కూడా ఇందులో కరిగేలాగా ఇలా కలుపుకుంటూ కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు మీరు కావాలంటే ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకోవచ్చండి. 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు నెయ్యి. కొంచెం ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఒకసారి ఇందులో అంతా కలిసేలాగా కలుపుకోవడమే. మనకి ఇంకా అడుగంటుతూ ఉంటుందండి. అప్పుడు ఇంకా తీసేసుకోవాలన్నమాట. మనకి కలాకని రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేసుకొని ఈ బాండీ దింపుకొని కింద పెట్టుకొని కలాకని అంతా కూడా ఇలా నెయ్యి పోసుకొని పక్కన ఉంచుకున్న ఈ గిన్నెలో వేసుకొని గరిటెతోటి అంతా సమానంగా చేసుకోవాలి. ఇప్పుడు పైన మూత పెట్టుకొని ఏదైనా బరువుగా ఉండేది ఒకటి గిన్నె పెట్టుకున్నామంటే కొంచెం నిదానంగా చల్లారిద్దండి. అప్పుడు కలాకని మంచి కలర్లో వస్తుందన్నమాట.
ఇలా ఒకసారి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మూతి చూసామంటే చూడండి మంచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నెని కొంచెం వేడి చేసుకున్నామంటే అడుగున ఈ కలాకని గిన్నె నుంచి ఈజీగా వస్తుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఈ గిన్నెని తిరగేసి పైన చేతితో తట్టామంటే ఊరికే విడిపోతుందండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఈ కలాకనిని చాకుతో ఇలా నిలువుగా అడ్డంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే దీనిపైన డ్రై ఫ్రూట్స్ ఇలా సన్నగా తురుముకొనైనా వేసుకోవచ్చండి, లేదా బాదం పప్పు అలాంటివి ఉంటే ఇలా పప్పులుగైనా అంటించుకోవచ్చు. మనకి ఇంకా అంగన్వాడీ పాలతో చేసే కలాకని రెడీ అయిపోయినట్టేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా మీకు అంగన్వాడీ పాలు అందుబాటులో ఉంటే అస్సలు వేస్ట్ చేయకుండా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి పిల్లలకి ఇంట్లో వాళ్ళందరికీ తినిపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.